Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. అక్రమాలకు చెక్ పెట్టేలా స్మార్ట్ రేషన్ కార్డులు, రాష్ట్ర మంత్రి వర్యులు కందుల దుర్గేష్. రేషన్ సరుకుల పంపిణీలో అక్రమాలకు చెక్ పెడుతూ రేషన్ వ్యవస్థను ప్రక్షాళన చేసేలా లబ్ధిదారులకు స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేసినట్లు మంత్రి కందుల దుర్గేష్ వెల్లడించారు. సోమవారం తూర్పుగోదావరి జిల్లా Nidadavolu rice millers association hall నందు జిల్లా స్థాయిలో నిర్వహించిన స్మార్ట్ రైస్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీని మంత్రి కందుల దుర్గేష్ ప్రారంభించారు. ఈ సందర్భంగా పలువురు లబ్ధిదారులకు మంత్రి కందుల దుర్గేష్ స్వయంగా స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ గతంలో మాదిరి పెద్ద పుస్తకాల్లా కాకుండా ఏటీఎం కార్డు, ఆధార్ కార్డుల తరహాలో జేబులో ఇమిడిపోయే విధంగా రాజముద్రతో పాటు లబ్ధిదారు చిత్రం ఉండే విధంగా స్మార్ట్ రేషన్ కార్డులు అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో రూపొందించామని మంత్రి దుర్గేష్ వెల్లడించారు. వీటిలో క్యూఆర్ కోడ్ పొందుపరిచామన్నారు. కార్డుపై ముద్రించిన క్యూఆర్ కోడ్ను స్కాన్ చేస్తే కుటుంబ సభ్యుల వివరాలు, ఈకేవైసీ స్థితి, రేషన్ సరుకుల వివరాలు, కేటాయించిన పరిమాణం, రేషన్ పొందిన స్థితి, డిపో వివరాలు తెలుస్తాయన్నారు. అంతేకాకుండా రాష్ట్రంలో ఎక్కడి వారైనా ఎక్కడి నుంచైనా రేషన్ తీసుకునే సదుపాయం కల్పించామని మంత్రి దుర్గేష్ వివరించారు. రేషన్ డీలర్ల వద్ద ఉండే ఈ పోస్ యంత్రాలను కూటమి ప్రభుత్వం ఆధునీకరించిందని మంత్రి దుర్గేష్ వివరించారు. ఈ కార్యక్రమంలో తూర్పుగోదావరి జిల్లా Joint Collector Chinnaramadu, Kovvur R D O Rani Sushmita, Nidadavolu నియోజకవర్గ special officer V Parvathi, Nidadavolu పట్టణ municipal chairman Bhupathi Adinarayana, vice chairman Sheikh Waziruddin, కూటమి నాయకులు, స్మార్ట్ కార్డు లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
మనం ఏదైనా సరే దాని మీద క్యూఆర్ కోడ్ అనేది ఒకటి మీరు గమనించాలండి. ఆ క్యూఆర్ కోడ్ని మనం క్యూఆర్ కోడ్లో స్కాన్ చేస్తే మన పూర్తి డీటెయిల్స్, చిన్న చిన్న పొరపాట్లు ఉన్నా కూడా మనం వెంటనే మనం మీ సేవ దగ్గరికి వెళ్ళి, సచివాలయం దగ్గరికి వెళ్ళి కరెక్షన్ చేసుకునే అవకాశం ఉంటుందండి. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి మనందరి ప్రియతమ నాయకులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆధ్వర్యంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి క్యూఆర్ ఆధారిత స్మార్ట్ రేషన్ కార్డ్స్ పంపిణీ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ప్రారంభించుకుంటున్నటువంటి శుభ సందర్భంలో మన తూర్పుగోదావరి జిల్లా కార్యక్రమంగా ఈ జిల్లాకు సంబంధించినటువంటి మంత్రిగా ఈరోజు మన సొంత నియోజకవర్గమైనటువంటి నిడదవోలులో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం చాలా ఆనందంగా ఉందనేటువంటి మాటని మీ అందరికీ మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి ఎంఆర్ఓ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి జిల్లా జాయింట్ కలెక్టర్ గారు Chinnaramadu గారు, అదేవిధంగా ఆర్డీఓ గారు Rani Sushmita గారు, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ శ్రీ ఆదిబాబు గారు, అదేవిధంగా జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారి డిఎస్ఓ గారు, వేదిక మీద ఉన్నటువంటి జడ్పీటీసీ గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి అధికారులకి, అనధికారులకి, రాజకీయ నాయకులకి, విచ్చేసినటువంటి యాభై మంది ప్రజానీకానికి, ముఖ్యంగా ఈరోజు ఈ స్మార్ట్ రేషన్ కార్డు అందుకోవడానికి విచ్చేసినటువంటి మహిళా మనులకి, పాత్రికేయ మిత్రులకి అందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తూ, కూటమి తరపున విచ్చేసినటువంటి మూడు పార్టీల నాయకులకి కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ముందుగా డిఎస్ఓ గారిని, అదేవిధంగా జిల్లా యంత్రాంగాన్ని కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. మన నిడదవోలు నియోజకవర్గంలో రేషన్ కార్డులు ఎనభై ఒక్క వెయ్యి ఏడు వందల నలభై తొమ్మిది ఉంటే ఇందులో దాదాపుగా ఒక్క ఏడు వందల పదమూడు మినహాయించి మిగతా ఎనభై ఒక్క వెయ్యి ఇరవై ఆరు రేషన్ కార్డులు కూడా స్మార్ట్ కార్డులుగా చేసేసి మూడు మండలాలకి అందజేయడానికి రెడీగా పెట్టి తూర్పుగోదావరి జిల్లాలో నిడదవోలు నియోజకవర్గాన్ని ఈ కార్డుల పంపిణీలో నెంబర్ వన్ గా నిలబెట్టినందుకు మన డిఎస్ఓ గారిని కానీ అదేవిధంగా అధికారులు కానీ ప్రత్యేకంగా అభినందిస్తూ ఈ కార్యక్రమం ఒక మహత్తరమైన కార్యక్రమం. రెండు వేల ఇరవై నాలుగులో ఎప్పుడైతే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో, వచ్చిన దగ్గర నుంచి కూడా జాతీయ ఆహార భద్రతా చట్టం ఏదైతే ఉందో మనకి, దయచేసి మీరు గమనించండి, ఈ రేషన్ సరుకులు ఇవ్వడం అనేటువంటి అంశం మనకి జాతీయ భద్రతా చట్టం కింద, ఆహార భద్రతా చట్టం కింద ఉన్నటువంటిది. చట్టం అంటే ఖచ్చితంగా దాన్ని అమలు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది. అదేవిధంగా ఒకవేళ అమలు చేయకపోతే కోర్టులో సవాల్ చేసుకునేటువంటి అవకాశం కూడా చట్టానికి ఉంటుంది. అటువంటి చట్టాన్ని తీసుకొచ్చినందుకు దాని ద్వారా రాష్ట్రాల్లో మనందరం కూడా పేద ప్రజానీకానికి ఈ సరుకులను అందుబాటులోకి తీసుకురావాలనేటువంటి ఆలోచన, ఇవన్నీ కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టి పేద ప్రజల యొక్క సంక్షేమమే ప్రధానమైనటువంటి అంశంగా భావించి మన రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాల్ని ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నటువంటి సందర్భాన్ని మీకు మనవి చేస్తున్నాను. ప్రభుత్వం ప్రజలకి అందుబాటులో ఉండి తీసుకొచ్చిన ప్రతి సంక్షేమ కార్యక్రమం కూడా చిట్ట చివరి పేదవారికి కూడా అందే వరకు కూడా ఈ ప్రభుత్వం కృషి చేస్తుందనేటువంటి మాటను మాత్రం మీకు స్పష్టంగా చెప్తున్నాం. రాబోయే రోజుల్లో పదిహేను వందల రూపాయలు చొప్పున మహిళలకు ఇస్తామన్నటువంటి మాట ఏదైతే ఉందో దాన్ని తప్పనిసరిగా అది కూడా త్వరలోనే చేపట్టబోతున్నాం అనేటువంటి మాటను కూడా మీ అందరికీ మనవి చేస్తున్నాం. మీరందరూ చూశారు, ఈ మధ్య యువత ఇరవై లక్షల ఉద్యోగాల్ని ఈ ఐదు సంవత్సరాలు పూర్తయ్యేటప్పుడు ఇరవై లక్షల ఉద్యోగాలు ఈ రాష్ట్రంలో యువతకి అందించాలనేటువంటి కార్యక్రమాన్ని కూడా ఈ ప్రభుత్వం చేపట్టింది. అందులో భాగంగానే మనం ఎక్కడికెక్కడ జాబ్ మేళాలు పెడతా ఉన్నాం. ఈ మధ్య కాలంలో డిఎస్సి, మీ పిల్లలందరూ చాలా మంది డిఎస్సి రాసుంటారు, అందులో కొంతమంది క్వాలిఫై ఉంటారు. క్వాలిఫై అయిన వాళ్ళందరికీ కూడా ర్యాంకుల ప్రకారం వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు, టీచర్ ఉద్యోగాలు వచ్చేదానికి అవకాశం ఉంది. ఈ ఇరవై లక్షల ఉద్యోగాల కల్పనకి ముఖ్యమంత్రి గారు ఒక సబ్ కమిటీ వేశారు, క్యాబినెట్ సబ్ కమిటీ. అందులో నేను కూడా మెంబర్గా ఉన్నాను. టూరిజం శాఖ నుంచి ఉద్యోగాలు కల్పించడానికి అవకాశం ఉంటుంది కనుక నన్ను కూడా మెంబర్గా పెట్టారు. ఖచ్చితంగా చెప్తున్నాం, ఈ ఐదు సంవత్సరాలు పూర్తయ్యే నాటికి మన నారా లోకేష్ గారు కూడా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటున్నారు. దీని మీద నూటికి నూరు శాతం ఇరవై లక్షల ఉద్యోగాలు ఏ రూపేణా అయితే మీ అందరికీ అందజేయడానికి ఈ ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందనేటువంటి మాటను కూడా మీ అందరికీ మనవి చేస్తూ, ఈ రేషన్ కార్డులు కొన్ని ఇప్పుడు మేము డిస్ట్రిబ్యూట్ చేస్తాం. తర్వాత మీ అందరికీ కూడా అన్ని కార్డులు అందజేయబడతాయి. దీన్ని ఉపయోగించుకుని ఈ స్మార్ట్ విధానంలో ఈ స్మార్ట్ విధానంలో మీరందరూ కూడా ఈ ప్రభుత్వ ప్రయోజనాలను అందుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ మరొక మారు కోరుతూ, మీ అందరికీ సౌభాగ్యాన్ని కలిగించి మీకు సంక్షేమం కలిగించే కార్యక్రమాలనే ఈ ప్రభుత్వం చేపడుతుందనేటువంటి మాటని మరొకసారి తెలియజేసుకుంటూ, మీ అందరి మధ్య నిలబడి ఈ స్మార్ట్ కార్డుల ఓపెనింగ్ కి నేను పాల్గొనడం అనేది నాకు లభించినటువంటి ప్రత్యేకమైనటువంటి అదృష్టంగా భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. జై హింద్.
లైన్లో ఉండాలండి. నెక్స్ట్ రామశెట్టి గారు లైన్లో ఉండాలండి. వైద్య మంజయ్య గారు.